ఏమిటమ్మా పెళ్లి చేసుకున్నావా ఇతనేనా ఎప్పుడు మూడు రోజుల క్రితం అదా ఇప్పుడు ముఖ్యం అది ఎవరిని కట్టుకొచ్చింది రావు బహదూర్ నా జమీందార్నా పిఠాపురం రాజానా వెంకటగిరి యువరాజానా ఎవరయ్యా ఎవరు నువ్వు చెప్పు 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 నువ్వు ఎవరివో మా వాళ్ళకి తెలియాలి కదా చెప్పు వినండి వినండి నా పేరు ఏంటి ఎన్ని పేరు రాజు ఏ పని చేస్తావు ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ అదే హోటల్ ఇడ్లీ సాంబార్ కాకపోతే ఉప్ప ఐటమ్స్ వేరేనా అంత వస్తా ఏమండి రావు బహదూర్ విశ్వేశ్వరయ్య గారు చూసారుగా ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎక్కడుంటే ఏమిటి చదువు ముఖ్యమన్నారు పంపించాను డిగ్రీ తెస్తుందనుకుంటే మొగుడు తెచ్చుకుంది అది చేసింది తప్ప కాదా తప్పు కాదు నువ్వు మాట్లాడకు నేను నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయలేదు అది నీ భార్య అని నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు అల్లుడు అని నేను అనుకోవడం లేదు అలా చూస్తారే మీరే ఇంటి పెద్ద చెప్పండి తప్ప కాదా మరి చెప్పండి ఒక విధంగా తప్పుగా తనిపిస్తుంది అనకరాజు సబ్బులు ఎత్తల తొందర నాకు మాత్రం తొందర అంటావు పెళ్ళైపోని మా మాస్తి అంతా నాదే కదా అప్పుడు వడ్డీతో సహా ఇట్టే వస్తున్నట్టున్నాడు నువ్వు పది కదా కానకరాజు గారు నీ మామ కూతురు సంధ్య కట్టుకొచ్చింది ఇక మీ పని ఇంతే నానా నానా అప్పుడే వెళ్ళిపోయే వాళ్ళు పచ్చి రా నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా అప్పుడు పూజ ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించారు అన్నమాట అసలు ఫోటోలు ఫ్రేములు ఎందుకు నాన్న అది మన ఆచారం దీన్ని మొదలెట్టింది ఎవరు ఆయన అనగనగనగనగా ఒక రాజు విన్నా ఆయనే నీ మొత్తాత ఆయనకి మంది కొడుకులు మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు గడుస్తున్నావు చెప్పు దానికి పెళ్లి పెళ్ళయింది ఎవరికో తెలుసా మరి మన్ని పెళ్ళా చే నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భారీ అయిందంటే బాధపట్టం మానేసి భోజనానికి వెళ్దాం పిలుపు రాలేదేంట్రా అంటావా అసలు నువ్వు నా తండ్రి నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దాం వచ్చేది రా నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా ఏంటంటే బాబారు అమ్మాయి పెళ్లి చేసేట మీది ఎలాంటి వంశం మీకు ఎలాంటి చరిత్ర ఉంది మీ అమ్మాయి చేసేసింది ఏంటండి బాడీ అయిపోయింది అది అయిపోయింది మంచి కదా డబ్బులు ఉన్నోడే కదా కదా కాదు తెలియట్లా అయినా ఆ పిల్ల ఏదో ఏదో పని చేసిందండి మీరేంటండి దద్దంలో వదిలేశారు నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బల్లో కూడా ఎందుకమ్మా బాధపడతావు ప్రేమిస్తున్నట్టు కాని మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేసావా బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావునే వాడి కోపం ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా బాధపడకు ఊరుకోమ్మా ఇప్పుడే ఇప్పుడేస్తానమ్మ గారు రెండయ్యా మనడు అండి ఇవాళ వంటలు సూపర్ రండి కూర్చోండి ఊళ్ళోకి వెళ్ళగానే అందరూ ఏమిటి మీ మనవరాలకి పెళ్ళయినట్టు కదా అని అడిగారు అమ్మాయి అతను కాలేజీలో చదువుకున్నప్పుడు ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకున్నారు అని చెప్పానయ్యా అతను కాలేజ్ స్టూడెంట్ కాదు క్యాంటీన్ ఓనర్ మీ పెళ్ళిలా జరిగిందో కాస్త మీ తాతయ్యకి చెప్పమ్మా లేకపోతే ఇలాగే రోజుకో కరు చెప్పి ఊరు జనాన్ని ఇబ్బంది పెట్టేస్తారు ఇంకా సుఖపడతారు ఎత్తుకయ్య మీరు ఎప్పుడు ఎలా ప్రేమించుకున్నారు చెప్పండి అది బంద్ అయ్యా విజయవాడ నువ్వే చెప్పు విజయవాడ ఎప్పుడు కలుసుకున్నారు జూన్ మే కరెక్ట్ కరెక్ట్ జూన్ లో చాలా కాలం అయింది కదా జూన్ ఏమిటి మూడు నెలల్లో పెళ్ళి అయిపోయా ఈ జూన్ గా తాతయ్యారు లాస్ట్ ఇయర్ జూన్ అవును పోయిన సంవత్సరం అమ్మాయి కాలేజీలో ఎప్పుడు చేరింది అది యాక్చువల్ గా ఓ అచ్చడి నేను అడిగేదానికి సమాధానం చెప్పామ మీకు మరీ చారస్తాం అమ్మాయి కాలేజీలో చేరి మూడేళ్ళయి సుభవాన్ని పెళ్లి చేసుకొస్తే ఇప్పుడు ఎవరిని ఎందుకు ఏదో ఒక రకంగా ప్రేమ పడిపోయారు అవునయ్యా ఈ సంగతి మీ అమ్మ తెలుసా నాకు అమ్మా నాన్న లేరండి మరెక్కడ పెరిగా అనాథాశ్రమంలో అది అసలు చరిత్ర క్యాంటీను అనాథ శరణాలయం పూజ్యులైన తండ్రి గారు విన్నారా మాటకి ముందు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉన్న వంశం చెప్పుకుంటారు మా తాత నూట పదేళ్లు మా ముత్తాత నూట పదిహేను ఏళ్లు బతికారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ అక్కడ మెడికల్ కాలేజ్ కట్టారంటారు వచ్చాడింటి కల్లుడు ఇడ్లీ సాంబార్ అసలు అసలు ఏముందని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావయ్యా మాది రాజవంశం వెయ్యి ఎకరాల అరటి తోట రెండు వేల ఎకరాల మాగాని అది మా పొజిషన్ సముద్రంలో మహానదులు కలుస్తాయి పిల్ల కాలువలు కలవు మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోశ నీళ్లు కూడా పనికిరావు పిల్లకాలం నీటితోనే దప్పిక తీరుతుంది కదా తాతయ్య గారు ఏం లోపల రండి అసలు నేను కదా అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసొచ్చింది మీ నాన్నగారి స్థానంలో నేను అలాగే బిహేవ్ చేస్తాను ఇక్కడి నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి కరెక్టే కదా అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్లో జరిగింది అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో మన పరిచయం ప్రేమగా మారింది ఆస్తిపాస్తు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం అది కూడా ఇప్పుడు నేను ఫార్ నుంచి రాగానే జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్ ఓకే బాగుందా స్టోరీ అర్థమైందా మళ్ళీ చెప్పనా అక్కర్లేదు సరిగా ఉంది లోపలిదాం